దీంట్లో ఈవేళ ఈ రోజు కొరకు నేల ఏమి తీసుకున్నారు. ఈ నేల ఏమిని ఇదిగో దీన్ని మిక్సీలో వేసారండి. వేసి మిక్సీ కాదండి, ఓకే, పత్రంలో నూరారు దీన్ని.
మిక్సీ కాదండి.
చూడండి ఇక్కడ ఈ వైద్య సిబ్బంది వీళ్ళందరికీ జూనియర్ ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా ఇలాగ ఈ నేల ఏము ఇలా చిన్న చిన్న ఉండలు, చిన్న చిన్న మోతాదులు, ఇది 2 రోజులకు ఒకసారి వేసుకుంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి మనకి ఇక్కడ మన కొడమంచి బాలరాజు గారు ప్రొఫెసర్ గారు ఉన్నారు, మాటలను విందాం. ఇప్పుడు ఆయన మనం ఎంట్రీ చేస్తున్న ఈ పూట. నమస్కారం అండి బాలరాజు గారు. నమస్తే.
నమస్కారం అండి. మీకు అందరికీ వందనాలండి. ఇది నేల ఏమంటారండి?
ఏది ఇదండి?
ఇది ఈ నేల ఏమిని ఇలాగ చట్నీ కింద
మీరు ఏం చేశారు మరి ఉదయాన్నే? సార్ ఉదయాన్నే ఏం చేశారు?
నూరుకొని పత్రంలో నూరుకోవాలండి. ఇది
ఎస్ సార్. అందరూ ఏం కలిపారా?
పసుపు కొద్దిగా కలపాలండి.
మిరియాలు లాంటివి ఏం వేసారండి?
మిరియాల గింజలు అవి ఇవన్నీ శుభ్రంగా నూరేసుకుని
ఓకే. మీరు ఎంతకాలం నుంచి వాడుతున్నారు దీన్ని?
వాడుతున్నానండి. చాలా నుంచి వాడుతున్నాను. 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాను.
దీనివల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా?
ఉపయోగాలు ఉన్నాయండి. గ్యాస్ట్రిక్ తగ్గుద్దండి, బ్లడ్ చెరుకులు చేద్దండి, ఇన్ఫెక్షన్ తగ్గుద్ది, తగ్గుతాయండి.
ఓకే. అది ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, రక్తంలో గడ్డలు కూడా తగ్గుతాయి అని విన్నాను నేను.
తర్వాత షుగరు, బీపీ అటువంటి తగ్గుతాయండి.
అంటే మందులు వాడక్కల షుగర్కి అయితే.
వాడక్కర్లేదండి. మరి ఇది డైలీ అక్కర్లేదండి.
అద్భుతమైన మెడిసిన్ సార్ ఇది.
2 రోజులకి 3 రోజులకి పొద్దున్నే పరగడుపుని వేసుకుంటే ఒక మోతాదు మంచిదండి.
ఓకే, అలాగే అలాగే. మంచిదంటారు. అంటే ఈ కడుపు ఉబ్బరం ఇటువంటి
అన్నీ తగ్గుతాయండి. ఇంకా అయితే ఒకవేళ ఈ పొట్ట కట్టారంటే అది కూడా
ఒకలాగేద్దంటారు.
లాగుతుందండి,
అంటే 100 కేజీలలో 50 కేజీలు అయిపోవచ్చు అయితే.
లాగుతుందండి.
ఆకలి వేద్దంటారా?
ఆకలి చాలా బాగా అవుద్దండి.
ఓకే.
కొంచెం కాకపోతే కొంచెం చేదుగా ఉంటుందండి. చేదు భరాయించాలి,
చేదు భరించాలి.
భరాయించాలి.
అంటే తినగా తినగా వేప కూడా తీపైపోద్ది, ఇది కూడా అలాగే అందాం అంటారు.
అది తీపి అయిపోద్దండి. ఇది అలాగే అంతే.
అంతే అంటే మీ అనుభవం అనమాట. ఓకే సార్, మంచి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. అయితే ఇది ఇంకా స్త్రీలకు సంబంధించిన వ్యాధులకైనా ప్రయోజనాలు ఉన్నాయంటారా? గ్యాస్ అది లివర్ ప్రాబ్లం కానీ,
ఉంటుందండి.
ఓకే, బ్రెయిన్ శుద్ధీకరణ కానీ, గుండె కాడ ఉన్నటువంటి కొవ్వు కానీ,
కొవ్వు తగ్గుద్దండి.
కొవ్వు తగ్గిద్దండి. ఓకే ఓకే. ఇంకేంటి సార్ మరి? అంటే మీరు ఇంకా చాలా రకాల వైద్యాన్ని మీరు చేస్తున్నట్టుగా విన్నాను నేను ఇదివరకు. ఇదేదో ఆకు పేరేంటి నాకు గుర్తులేదు సార్, రణపాల గురించి మీరు ఒక వీడియో చూశాను సార్ నేను.
రణపాలాకండి.
వీడియో బాగుంది అది. చాలామంది ఆ వీడియో చూసి రణపాల చెట్లు ఎక్కడో పట్టుకెళ్ళిపోయి యారమట్టకాళ్ళు దొడ్లలో పెంచుకుంటున్నారు. అంటే మీ వీడియో, ఆ వీడియో చాలా లెక్క వెళ్ళిపోయింది.
పెంచుకుంటున్నారండి. మరి ఇప్పుడు ఇలాగ చెప్తున్నాము, ఇది కూడా వాళ్ళు చేసేసుకుంటారు కదండి.
అంటే మీకు యూట్యూబ్ మీరు మెయింటైన్ చేసుకుని డబ్బులు వస్తాయి కదండి.
మరి
ఇప్పుడు ప్రజల్లోకి మీరు వైద్యం పంపించేస్తున్నారు కదా, పంపించేస్తున్నారు అయితే.
పంపుతుంది.
ప్రజలకు వైద్యం పంపిస్తున్నారు. అయితే యూట్యూబ్లో చూసిన సబ్స్క్రైబ్ కానివ్వండి, వ్యూస్ కానివ్వండి, చూస్తే దీని అకౌంట్ మీకు వచ్చే డబ్బులు. అంటే మీరు తెలివి తక్కువ కదా, మొత్తం సీక్రెట్ దాశారు.
అందరి ఆరోగ్యం మాకు కావాలి అని.
నిజమేనండి? అంటే గురువు కొన్ని విద్యలు.
అందరు ఆరోగ్యం మాకు కావాలని చేస్తున్నామండి.
ఓకే. మీ తండ్రి గారి పేరు ఏం పేరండి?
కొడమంచిలి పెదవేరయ్యండి.
పెదవేరే కూడా చిన్న కొడుకు మీరు. అంటే మీ తండ్రుల కాడి నుంచి వైద్యం చేస్తానే ఉన్నారు అయితే, తరతరాల వైద్యం.
చేస్తున్నామండి.
చూడండి, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా గమనించండి, సుమారుగా 100 సంవత్సరాల నుంచి వైద్యం కొడమంచిలి పెదవేరయ్య యొక్క కుమారుడు బాలరాజు గారు, అంటే తన తండ్రి తన తాత వంశపారంగా చేస్తున్నారు. ఈ ప్లాంటేషన్ కొరకు షకీనా ఆవరణలోని పెరుగుతూ ఉన్నాయి, సంప్రదించండి. తర్వాత బాలరాజు గారు ఇంకొక మాట, దీన్ని కషాయం ఎలా తాగాలంటారు?
వేడి చేసుకుని.
ఏం వేడి చేయాలండి? ఆకులు వేడి చేయాలా, నీళ్ళు వేడి చేయాలా?
ఆకులు వేసుకోవాలండి. నీళ్ళు మరగబెట్టి ఆ నీళ్ళలో వేసి బాగా ఆ కషం అంతా దాంట్లో దిగేలాగా మరగబెట్టి.
ఎందులోను? మ్యాక్సిమం ఒక పావు లీటర్ నీళ్ళకి ఎన్ని ఆకులు వేసుకోవాలంటారు?
వేసుకోవాలండి. 30 ఆకులు 25 ఆకుల దాకా వేసుకోవాలండి.
ఇది దీనివల్ల జ్వరాలు రావంటారు?
రావండి.
వైరల్ ఫీవర్స్ రావంటారు?
రావండి.
ఓకే. కడుపులో ఉన్న కొవ్వు కూడా తగ్గిద్ది అయితే.
తగ్గుద్దండి.
ఓకేనండి, మంచి ఎంట్రీ ఇచ్చారు, చాలా ధన్యవాదాలండి. మరిన్ని వీడియోల కొరకు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.